కథాభిమానులందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు చెప్పబోయే కథ నీతి కథల్లో ఒక చిన్న కథ. ఏరగా వస్తే మా వాడు ఒకడున్నాడు అనే దాని మీద చిన్న కథ. ఢిల్లీ నగరంలో పాదుషా దగ్గర పనిచేసే ఖలీఖాన్ అనే సర్దారు ఒకడు తీవ్రంగా కడుపు నొప్పితో బాధపడుతున్నాడు. ఆ నొప్పి ఎందరు రాజవైద్యులు చికిత్స చేసినా తగ్గలేదు, గిలగల్లాడిపోతున్నాడు. దాంతో అతను ఏం చేశాడంటే భక్తి మార్గంలో వెళ్ళిపోవాలని చెప్పేసి రాజు కొలువును వదిలేసేసి వెళ్ళిపోయాడు. ఒక పకీర్ అతను చూసి, బేటా, నీ పాపం నీకు ఇలా చేసింది. నీవేనాడు రంజాన్ రోజున ఎదుటివాడికి పెట్టకుండా తినేవాడివి. వాళ్ళు నీ తిండిని చూసినందుకు నీకు ఇలా కడుపు నొప్పి వచ్చింది. కనుక ఈసారి నువ్వు ఒక వంద గొర్రెలను కొని తలా ఒకటి పేదవాళ్ళకి దానం చెయ్యి. దాంతో నీ కడుపు ఉబ్బరం తగ్గిపోతుంది. నీ కడుపు నొప్పి తగ్గకపోతే నేను ఫకీర్నే కాదు అని. నిజమే, నేను సర్దారుని కనుక ముస్లిం పండుగలకు నా బేగం మాంసం పంచేది. ఈ లెక్కన ఆమె పంచలేదు. నేను క్షణం తీరిక లేనందువలన సైనికులు ఎదురు సృష్టిగా తినేవాడిని సాబు. ఈ సైనికుల కళ్ళల్లో అంత విషయం ఉందా? అరే, నొప్పి ఎంతగే పోవట్లేదే. సరే, గొర్రెలు వంద కొనడం నాకేమీ ఖాతరు లేదులే, రేపే పంచేస్తాను. నొప్పి తగ్గాలంటే ఈ చిట్కా తప్పదు అని ఖలీఖాను ఆ పనిలో పడ్డాడు. తమ వారితో పంపించి వంద గొర్రెలు కొని ఊరి బయట తన పాత భవనం వెనకాల కొట్టంలో పెట్టాడు. సరిగ్గా వంద మందిని అటు ఇటు కాకుండా పేద ముస్లింలను ఏ విషయం చెప్పకుండా తీసుకురావాల్సిందని తన వాళ్ళందరినీ పంపించాడు. వాళ్ళు అలా ఇలా చెప్పి తీసుకొచ్చారు. కానీ వంద మంది దొరకలేదు. ఎక్కువ మంది ఆరాలు తీశారు. ఊరి బయట పాడుపడ్డ భవనానికి రావాలా? ఎందుకు రావాలి? ఏం చేయాలి? ఏమన్నా భూతాలు ఏమైనా ఉన్నాయా? అందులో మమ్మల్ని ఏమైనా తినిపోతుందా అని వాళ్ళందరూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ వచ్చారు. అప్పుడు సర్దారు ఖలీఖాన్ రక్షిస్తాడా? విషయం చెప్తే తప్ప చాలామంది రావనేశారు. ఇప్పుడు మనం ఎక్కడికన్నా తీసుకెళ్తామంటే ఎందుకు ఏమిటి అని అడుగుతారు కదా. ఒక మంచి పనికైతే వచ్చేస్తారు, చెడ్డ పనికైతే రారు. వంద ప్రశ్నలు వేస్తారు జనాలు. అందుకే సంఖ్య కొంతవరకు తగ్గిపోయింది. అయినా తన దానం తాను చేయాలని అనుకున్నాడు. మరుసటి రోజు తొంభై ఐదు మంది వచ్చి ఎందరో అక్కడ నిలబడ్డారు. వందలోంచి ఒక్కో గొర్రెను తీసుకురావాల్సిందిగా ఒక్కొక్కడిని పంపించాడు. తలా ఒక గొర్రెతో బయటకు వచ్చారు. గొర్రె అయిపోతులు కావు, రెండు నెలల పిల్లలు మరో నాలుగు నెలలు పెంచాల్సిందే. అప్పటికి రంజాన్ వచ్చేస్తుంది. ఇది మాజీ సర్దార్ ఖలీఖాన్ ఆలోచన. అక్కడికి వచ్చిన సామాన్య ముస్లింలు సంబరపడి పారిపోయారు, సంబరపడిపోయారు. ఖలీఖాన్ అందరు కూడా డబ్ బాగా పొగిడారు.
ఆ మందిలో బషీర్లు అనే ఒక బాగా పిసినారాడు ఒకడు ఉన్నాడు. అక్కడ విషయాలను తెలుసుకుని తన పదేళ్ల కొడుకుని చెవిలో, ఇంటి అడ్డ తోవలో పోయి నీ పని పాటలేని మీ అమ్మ తమ్ముణ్ణి తీసుకురారా, ఎంచక్క మనము రెండు గొర్రెలు వస్తాయి, అవి మేపుకుంటే రంజాన్ మజాగా చేసుకోవచ్చురా, పోరా పో, జల్దీ రావాలా, ఇక్కడున్నట్టే రావాలా అని పంపించాడు. ఆ పిసినారాడికి కొడుకు కూడా క్షణాల్లో అమ్మని తమ్ముణ్ణి తీసుకొచ్చేసాడు. అప్పటిదాకా అంతా అయిపోయి ఖలీఖాన్ బషీర్ వైపు చూసి, భయ్యా ఏం చేస్తావు, ఏం చూస్తావు, ఆఖరికి మిగిలేవు, లోపల ఉన్న వాటిలో ఒకటి ఎంచుకుని చక్కగా ఇంటికి పో, కొట్టం మూతపెట్టి మేము మా మహల్కి పోతామే అని అని పిలిచాడు. సర్దార్జీ, మా వాడు ఒకడున్నాడు, ఏ పని పాట లేకుండా మా ఇంటికి మస్తుగా తింటున్నాడు, వాడికి నాతో పాటు ఓ గొర్రె ఇప్పించండి అని అడిగాడు. అరే నువ్వు డబ్బు కోసం మా సర్దార్ దగ్గర పత్తేదారుగా పనిచేస్తావు కబే, ఇవన్నీ గలీజ్ పనిలేరా, ఇక్కడున్నావు, మరొకరిని పిలిపించావు, సరే నీకు ఇస్తున్నా, జల్దీ చెరగోడి పొచ్చుపోండి అయిష్టంగానే చెప్పి కడుపు నిమురుకున్నాడు. బషీరు అతడి బావమద్ది కలిసి కొట్టంలోకి వెళ్ళారు. అక్కడ రెండు గొర్రెలున్నాయి. చీకటిగా ఉండడం వలన గుచ్చి గుచ్చి చూశారు. పడుకుని ఉన్న గొర్రెలను కనిపించాయి. అరే చాలా వింతగా ఉంది, ఇవి గొర్రె పిల్లలు కావు, పోతులేరా, మన అదృష్టం పండిందిరా అని పడుకున్న గొర్రెలను మోకాళ్ళ మీద కూర్చుని పట్టుకున్నారు. ఆ గొర్రెలు పెద్ద నోళ్ళు తెరిచి ఇద్దరు పీకలు అందుకున్నాయి. అంతే, కిక్కురు మనలేదు. ఎంతకీ కొట్టం నుంచి బయటికి రాకపోతే ఖలీఖాను తన వాళ్ళని పంపించాడు. వారు లోపల ఆ దృశ్యం చూసి కంగారు పడిపోయారు. క్షణాల్లో అంతా కలిసి లోపల ఉన్న రెండు తోడేళ్ళని చంపి బషీరు అతడి బామ్మది శవాన్ని ఈడ్చుకుని వచ్చాడు. గత రాత్రే మందలో తిష్టవేసిన రెండు తోడేళ్లు నాలుగు గొర్రెలు తినేసాయి. అవి చివరిగా వెళ్ళిన ఇద్దరిని చంపేశాయి. ఈ విషయము ఢిల్లీ పాదుషా వారు తెలిసి ఖలీఖాన్ ప్రశ్నించాడు. జరిగిందంతా ఏది దాచకుండా చెప్పేశాడు. పాదుషా నవ్వి, తేరగా వస్తే మా వాడు ఒకడున్నాడు అని మీదకు తెచ్చుకున్నాడు పాపం పత్తేదారు బషీగ్ అని జాలిపడ్డాడు. ఒక చిన్న సంఘటన చెప్పుకుందామా, చిన్న కథ అది. రాతి పాముకు పాలు పోయడం. మండు టెండలో చెమటలు పోస్తూ ఇంటికి బ్రాహ్మడు వచ్చాడు. ఏటయ్యగారు వెంటనే రమ్మని కబురు పంపారట, ఏమైంది ఏంటి అన్నారు. తమరు ప్రతి విషయంలోనే శకునాలే చూస్తారు కదా, విషయం చెప్పండి అని రెట్టించాడు. బాగా ఉన్న వైశ్యుడు కనుక అక్కడ చాలామంది వచ్చున్నారు.
అందరి దృష్టి దూరంగా పడుకున్న చచ్చిన పాముపై ఉంది. బ్రాహ్మడు లేచి ఆ పామును తీసి నెత్తి నోరు కొట్టుకుంటూ, అయ్యా, ఇది జాతి నాగపాము, దాన్ని చంపడానికి ఎలా ఒప్పుకున్నారు? అమ్మో, అందులో ఒక ఒక తక్షకుడున్నాడు. జరిగిందేదో జరిగింది. వెంటనే నేతిని తెప్పించి గంధం చెక్కతో దహనం చెయ్యండి. ఆ పైన మన ఊరిలో శివాలయం పక్కనే ఉన్న నాగుల గుడిలో ఈ రాతి పాములను పాలతో అభిషేకం చేయించండి. చంపిన దోషం తీరిపోతుంది. ఇదే తమరు తక్షణం చేయాల్సింది. రేపు వస్తాను. తెల్ల నువ్వులు బెల్లంతో కలిపి దంపించి చిమ్లీ తయారు చేసి దానం చేయడానికి సిద్ధం చేయండి. అన్నట్టు చిమ్లీ మీ శక్తి మేరకు ఎంత చేస్తే అంత మంచిది అని చెప్పి వెళ్ళిపోయాడు. బ్రాహ్మడు చెప్పింది తూచా తప్పకుండా చేశాడు వైద్యుడు. నాలుగు గుడుల్లో పాలతో అన్ని రాతి పాముల విగ్రహాలకు అభిషేకించేశాడు. చిమ్లీ దానం చేశాడు. తెలిసిన వాళ్ళకి బంధువులకి చిమ్లీ ప్రసాదం పెట్టేశాడు. ఇవన్నీ దగ్గరుండి చేయించిన బ్రాహ్మణుడు దండిగా డబ్బులు దశకము పుచ్చుకుని ఇంటికి చేరుకున్నాడు. అతని భార్య ఒక నాగుపామును కర్రతో కొట్టి చంపేసింది. ఇరుగుపొరుగు వాళ్ళు వచ్చి చూసి, అమ్మో, ఇంత పెద్ద పామే ఒక్క దానివి ఎలా చంపేశావు? ఇంట్లో దూరితే నీవు మాత్రం ఏం చేయగలవు? దాన్ని ఎందుకు చంపేశావు? మీ ఆయన చూస్తే దోష నివారణ నివారణకి ఇలా ఖర్చు చేయిస్తాడు. ఏమైనా ఊళ్ళో పాములు ఎక్కువైనాయి అని పరామర్శించారు. అంతలోనే వచ్చాడు. ఇంట్లో గ్రామస్తులను చూసి గతుక్కుమన్నాడు. ఇక్కడ పొడంది పొడిగాటి నల్ల నాగు. వామ్మో, ఎవరు చంపారు? అంతుందేమిటి? ఏమేవ్ పలకవో పలకవో అని కుదిపాడు. అమ్మోర్లు నీవు లేవు, ఉన్నదల్లా నీ ఇల్లే ఇల్లాలే. ఇంట్లో జ్వరపడి పాము ధైర్యంగా కర్రతో చంపగలిగింది. అన్నట్టు జాతి నాగపాము మరీ దోష నివారణకు చాలా ఖర్చు అవుతుందేమో. ఎన్ని పాలు, ఎన్ని నువ్వులు, ఎంత బెల్లం, వీటికి తోడు గంధం చెక్కలు, కుండతో నెయ్యి, ఇవన్నీ ఖర్చుతో కూడిన పనే కదా అని ఒకడు గుర్తు చేశాడు. బ్రాహ్మణునికి ఒళ్ళు మండిపోయింది. అవన్నీ చేయలేను, దాని పాపానికి అది వచ్చింది చచ్చింది. మా ప్రాణభయంకు మేము చంపాం అంతే. అయినా జాతి నాగులను చంపి రాతి పాములకు నువ్వు పాలు పోయడము ఇది ఎక్కడి పైత్యం? ఇక మీరు దయచేయండి అంటే ఏదో ఒకటి అంటుంటారు అని అందరినీ సాగనంపి కర్రతో వచ్చిన చచ్చిన పాముని తేలిగ్గా పొదల్లో విసిరేశాడు. బ్రాహ్మణి మాటలకు విన్న చుట్టుపక్కల వాళ్ళు చాలా కాలం వరకు ఆ మాటలు మర్చిపోలేకపోయారు. పదే పదే చెప్పుకున్నారు. అంటే ఏంటి, ఆ బ్రాహ్మడు ఏం చేశాడు? తన పోటు కోసము పొట్ట కోసము ఆ తప్పు చేశారని చెప్పేసి అందరినీ నిందించి వాళ్ళ చేతేమో అభిషేకాలే చేయించాడా? తన దాకా వస్తే ఏ పని చేయకుండా ఊరికే దండం పెట్టేసి ఊరుకున్నాడు. చూసారా మరి ఎలా చేశాడో? మరి ఇలాగే ఉంటుంది కొంతమంది మంది చేసే పనులన్నీ కూడాను. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.